ఏమి చేశారని రజతోత్సవ సభ నిర్వహిస్తున్నారని ప్రశ్నించిన MLA నాయిని రాజేందర్ రెడ్డి. శనివారం హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఏం చేశారని ఈ రజతోత్సవ సభ పెడుతుంటున్నారు అని, బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు గత 25 సంవత్సరాలుగా మోసం చేసినందుకు రజతోత్సవ సభ జరుపుకుంటున్నారా అని ప్రశ్నించారు. తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని మాట తప్పి మోసం చేశారని అన్నారు. తెలంగాణ దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని మోసం చేశారన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని అధికారంలోకి రాగానే మోసం చేశారని, నిరుద్యోగులకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేశారన్నారు. గ్రూప్ 1 ప్రశ్న పత్రాలు లీక్ చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారని, ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలతో అవకతవకలకు పాల్పడి విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమయ్యారని అన్నారు. అమరవీరుల కుటుంబాలను, ఉద్యమకారులను గుర్తించకుండా అన్యాయం చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు సభకు రాకుండా తెలంగాణ ప్రజలను అపహాస్యం చేశారని, పార్టీ విస్తరణ కోసం మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్ తదితర రాష్ట్రాల రైతులకు డబ్బులు ఇచ్చి మరియు దేశవ్యాప్త పార్టీ ప్రచారం కోసం 100 కోట్ల యాడ్స్ ఇచ్చి తెలంగాణ ప్రజల సొమ్మును ఇతర రాష్ట్రాలకు పంచిపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కావ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, వేముల శ్రీనివాస్, మామిండ్ల రాజు, మాజీ corporator Tadichetti Vidyasagar, doctor Puli Anil Kumar, Banka Sarala, doctor Ramakrishna, minority cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రహీమునిస్సా బేగం, బాబా ఖాదర్ అలీ, పులిరాజు, బంకా సంపత్ యాదవ్, నాయిని లక్ష్మారెడ్డి, గుంటి స్వప్న, తోట వెంకట్రాజ్ కుమార్, మొహమ్మద్ జాఫర్, బండారి జనార్దన్ గౌడ్, మహమ్మద్ ఖుర్షీద్, కోడిపాక గణేష్ తదితరులు పాల్గొన్నారు.